ఎందుకు యాక్సిడెంట్లు అవుతున్నాయి? రూల్స్ని బ్రేక్ చేస్తున్నాం కాబట్టి. Don't drink and drive. తాగిన మైకంలో వాహనాలు నడపొద్దు, రూల్ ఉంది. కానీ ఎంతమంది తాగిన మైకంలో వాహనాలు నడిపించి, బస్సులు నడిపించి, లారీలు నడిపించి, కార్లు నడిపించి, బైకులు నడిపించి వాళ్ళ ప్రాణాలకు హాని తెచ్చుకుంటున్నారు, చుట్టూ ఉన్న వారికి హాని తీసుకొస్తున్నారు. దయచేసి వినండి, ఇది ఎంత వాస్తవమో దేవుని ఉద్దేశాన్ని, ఆయన చిత్తాన్ని గ్రహించి కూడా దాన్ని క్రియల్లో పెట్టకుండా వాటిని బ్రేక్ చేసినట్లయితే అంతే ప్రమాదం. ఈ లోకంలో రెండు తెగలు, ఒకళ్ళు దేవునికి ఇష్టలుగా జీవించేవాళ్ళు, రెండు తమ ఇష్టం వచ్చినట్టుగా జీవించేవాళ్ళు. దేవునికి ఇష్టంగా జీవించే వాళ్ళేమో దేవుణ్ణి సంతోషపరుస్తారు, దేవుడు వారి ద్వారా తమ చుట్టూ ఉన్న వారికి సంతోషాన్ని పంచిపెడతాడు. ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు సంతోషంగా ఉండలేరు, తమ చుట్టూ ఉన్న వారిని సంతోషంగా ఉంచలేరు.